హాయ్ ఫ్రెండ్స్, పూర్వం మనకి సముద్ర తీర ప్రాంతాలకు వెళ్ళాలంటే ఎలాంటి వసతులు ఉండేవి కాదు. ఆహ్లాదకరమైన వాతావరణం ఉన్నప్పటికీ కూడా ఏదో గంట రెండు గంటలు స్టే చేసి వచ్చేయటమే తప్ప వేరే మార్గం ఉండేది కాదు. ముఖ్యంగా పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి పేరుపాలెంలో ఇప్పుడు అనూహ్యమైనటువంటి మార్పులు వచ్చినాయి అన్నమాట. బ్రహ్మాండమైనటువంటి రోడ్లు వేశారు. ఈజీగా సులభంగా నేషనల్ హైవే 216 నుంచి ఈజీగా వెళ్ళటానికి అవకాశం ఏర్పడింది. మంచి సీసీ రోడ్లు వేశారు. అలాగే సముద్ర తీర వెంబడి ఒక 6-7 ప్రైవేట్ రిసార్ట్స్ని బాగా డెవలప్ చేశారు. అవే రిసార్ట్స్ అనగానే మీరు ఏం కంగారు పడిపోక్కర్లేదు, భారీ ఎత్తు రేట్లు భారీ టారిఫ్లు ఉంటాయని మీరు అనుకోకర్లేదు. చాలా చాలా సింపుల్, మధ్యతరగతి వాళ్ళు, దిగువ మధ్యతరగతి వాళ్ళు కూడా స్టే చేయడానికి, రాత్రి ఉండటానికి, సన్సెట్ సన్ రైజ్ చూడడానికి అనువైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంతేకాకుండా ఇక్కడ ఈ సముద్ర తీరంలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే, గోదావరి తీరం వెంబడి కొబ్బరి చెట్లు పెరిగేటువంటి ఏకైక మార్గం ఇదే అనమాట. ఇటీవల బాగా కొబ్బరి చెట్లు బాగా విస్తారంగా పెరగడం వల్ల మంచి కొత్త అందాలు వచ్చినాయి అన్నమాట. ఆ కొత్త అందాలు ఏంటి, ఆ రిసార్ట్స్ ఏంటి ఏంటని లోపలికి వెళ్ళేటువంటి ప్రయత్నం లేదు, కానీ పై పైన ఏమేమి రిసార్ట్స్ ఉన్నాయి, ఏమేమి వసతులు ఉన్నాయి, ఎంతెంత టారిఫ్ ఉంది ఏంటనేది ఆ బీచ్ గుండా వెళ్దాం. చూడండి, ఇది చిన్న ఒక గెస్ట్ హౌస్ లాంటిది అనమాట. జస్ట్ ఒక ఫ్యామిలీ స్టే చేయడానికి చాలా తక్కువ రేటు ఉన్నది. అలాగే ఎక్కడికైతే మీకు కాస్ట్లీ గెస్ట్ హౌస్ కూడా ఉన్నాయి, కాస్ట్లీ రిసార్ట్స్ కూడా ఉన్నాయి. సో ఎవరి బడ్జెట్లో వాళ్ళు ఉండటానికి అవకాశం ఉందన్నమాట. ఒక నైట్ ఓ రోజు స్టే చేయడానికి 3,000 నుంచి 6,000 రూపాయలు వీళ్ళు ఛార్జ్ చేస్తున్నారు. చక్కగా ఇది కూతవేటు దూరంలో ఉందన్నమాట అండి. సముద్ర ఓరు వినబడుతుంది కదండి, ఇదిగో కనిపిస్తుంది సముద్రం. జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో మీరు ఉండొచ్చు. ఇలాగ మోళ్ళపూర్ నుంచి దాదాపుగా మీకు పేరుపాలెం వెళ్ళే వరకు కూడా బ్రహ్మాండమైనటువంటి గెస్ట్ హౌస్లు, రిసార్ట్స్ బాగా డెవలప్ చేశారు. ఇగో ఇదో గెస్ట్ హౌస్, చిన్న ఇల్లు లాంటిది. సరదాగా ఒక రోజు నైట్ ఉండటానికి పెద్ద ఇబ్బంది ఏమీ లేదు. అలా అని చెప్పి పెద్ద కాస్ట్ ఏమి లేదు. చూడండి, ఎదర లాన్ ఉంది, చక్కగా మడత మంచం వేసుకున్నా కుర్చీలు వేసుకున్నా కూర్చోవచ్చు. ఏసీ గెస్ట్ హౌస్లు కాబట్టి మీకు ఇబ్బంది ఉండదు. చాలా బాగున్నది. మీకు అవసరమైతే దీని వీళ్ళ యొక్క కాంటాక్ట్ నెంబర్ నేను అడిగి తెలుసుకుని ఇస్తాను. జస్ట్ మార్నింగ్ వాక్కి వెళ్ళొచ్చు. మీరు వైజాగ్లో ఉండాలనుకోండి, చాలా కాస్ట్ ఉంటుంది అన్నమాట. చాలా విపరీతమైన కాస్ట్ ఉంటాయి. అక్కడ మామూలు మధ్యతరగతి వాళ్ళు ఉండటం అనేది చాలా కష్టం. అలాంటిది చిన్న చిన్న ఈ గెస్ట్ హౌస్లో సరదాగా ఓ రోజు పిల్లలు తీసుకొచ్చి స్టే చేయండి. మీకు సెక్యూరిటీకి సెక్యూరిటీ ఉంటుంది. బ్రహ్మాండమైనటువంటి ఆహ్లాదకరమైన వాతావరణం, చక్కని కొబ్బరి చెట్లు, సేద తీరవచ్చు అనమాట. ఓ రోజు సరదాగా ఓ రోజు ప్లాన్ చేయండి. మిగతా గెస్ట్ హౌస్ చూద్దాం.
ఒక గెస్ట్ హౌస్ అండి, అన్నపూర్ణ వెన్యూ అని. ఇది కూడా బాగానే ఉంటుంది లోపల ఫుడ్ అది కూడా బాగుంది. చూడండి, ఇవన్నీ కొత్తగా ఏర్పడినాయి అన్నమాట. స్మైలీ స్టే రిసార్ట్స్ అంట. ఇవన్నీ ఇటీవల కాలంలో డెవలప్ చేసిన రిసార్ట్స్ అనమాట ఇవన్నీ కూడా. పూర్వం ఇది కాదు. పేరుపాలెంలోని కార్నర్ పాయింట్ అనమాట కుమ్మరపురపాలెం ఇది. ఇక్కడ ఏంటంటే బీచ్ ఇలాగ వంపు తిరుగుతుంది అన్నమాట అండి. ఈ పక్కకి వంపు తిరగడం వల్ల ఇక్కడ ఆల్మోస్ట్ ఆల్ చాలా వరకు కోతకు గురవుతుంది. చూడండి, ఇక్కడ వాటర్ ఉంది చూడండి, దాదాపుగా ఇక్కడ వరకు వచ్చేస్తుంది అన్నమాట. పోటుపాట్లు ఇక్కడ దాకా వచ్చేస్తుంది అన్నమాట. అంటే ఇదంతా కూడా భవిష్యత్తులో కోతకు గురయ్యేటువంటి ప్రాంతం అన్నమాట. ఈ పక్కనే ఏర్పాటు చేసినటువంటి ఈ కొబ్బరి చెట్లు చూడండి, మొత్తం దాన్ని పేరుపాలెం బీచ్లో ఇన్ని రిసార్ట్స్ ఇంత పర్యాటకులు పెరగడానికి కారణం ఏంటంటే ఈ కొత్తగా పెరిగినటువంటి ఈ కొబ్బరి తోటల యొక్క అందాల వల్ల ఎక్కువ మంది అంటే రిసార్ట్లో ఉన్న వాళ్ళు అందరూ కూడా సరదాగా వచ్చి ఈ కొబ్బరి తోటల్లో చిల్లై మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటారు. ఏంటంటే బీచ్కి దగ్గరలో దేవాలయాలు కూడా ఉన్నాయండి. చూడండి, పక్కన ఉన్నటువంటి ఆంజనేయ స్వామి దేవాలయం. అలా ఎదరికెళ్తే కనుక పక్కనే సాయిబాబా దేవాలయం, మరో పక్కనే ఇది చూడండి సరదాగా ఇక్కడ కూడా చిల్ అవ్వచ్చు అనమాట.
కొబ్బరి చెట్లు,
సరదాగా మీకు వీకెండ్స్లో అయితే ఫుల్ రష్ ఉంటాయి, మామూలు రోజుల్లో అయితే ఖాళీగా ఉంటుంది. కానీ ఇలాగే ఈ పక్కన ఈ మధ్యనే కొత్తగా నూతనంగా నిర్మించినటువంటి మత్స్యనారాయణ స్వామి దేవాలయం.
మత్స్యనారాయణ టెంపుల్.
ఈ సాయిబాబా గుడి ఎలా ఉందో చూడండి. ఇక్కడికి జస్ట్ కూతవేటు దూరంలో మీకు సముద్రం కనబడుతుంది చూడండి. జస్ట్ ఈ పక్కనకి వెళ్తే హరిత సహస్ర బీచ్ రిసార్ట్స్ అని ఇక్కడ పెరుపాలెం బీచ్.
చూడండి ఈ రోడ్డు ఎంత ఆహ్లాదకరంగా ఉన్నదో. చక్కటి చిన్న రోడ్డు, అటు ఇటు సరుగుడు తోటలు, కొబ్బరి తోటలు, చాలా అందంగా ఉంది కదా. ఇది పక్క నుంచి విలేజ్ ఎన్విరాన్మెంట్లో చిల్ అవ్వడానికి చాలా బాగుంటుందండి. ఈ మధ్య కాలంలో అంటే మా చిన్నప్పటి నుంచి ఈ బీచ్కి వస్తూ ఉండేవాళ్ళు మేము వీకెండ్స్లో, వాటిల్లో పార్టీస్ వాటికి. ఇదివరకు ఎంత ఒత్తుగా ఉండి కాదు, బాగా విస్తారంగా పెరగడం వల్ల మంచి గొప్ప అందం వచ్చిందండి. ఈ రోడ్లోనే మరో రిసార్ట్ అండి ఇది, సెకండ్ రిసార్ట్ అనమాట. ఇందాక చూపించిన ఇండివిజువల్ బీచ్ ద్వారంగా ఉన్నటువంటి ఈ కోస్ట్ లైన్ అయినటువంటి రిసార్ట్ అనమాట.
Coast line, coast line.
మీకు కారు డైరెక్ట్గా వెళ్ళిపోద్ది, పార్కింగ్ ఇష్యూస్ లేవు, హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. మీకు ఇది ఆల్మోస్ట్ ఆల్ ఇది సీ వ్యూ అనమాట. ఇక్కడ నుంచి చూస్తే ఉంటే సీ కనబడతా ఉంటుంది. సరదాగా ఇక్కడ మీరు చిల్ అవ్వచ్చు, లేదంటే కనుక మీరు మార్నింగ్ ఈవినింగ్ సరదాగా వాకింగ్ చేసుకుంటూ కూడా బీచ్ దగ్గరికి వెళ్ళి రావచ్చు. ఇది ఒక రిసార్ట్ అనమాట. సరదాగా కిడ్స్ అది స్టే చేయడానికి, పిల్లలతో ఆడుకోవడానికి చాలా బాగుంటుందండి. చూడండి ఈ మధ్యన వేసినటువంటి రోడ్ అనమాట ఇది, సిసి రోడ్డు. చూడండి మీకు ఎంత పెద్ద వే ఉందో, అంటే 2 వే అన్నమాట. ఈ పక్కన ఇది government guest house అనమాట.
Count
ఇది ఏమైనా గవర్నమెంట్ ఆఫీసర్లు వాళ్ళు వచ్చినప్పుడు ఉండటం కోసం. మీకు అటు ఇటు చూడండి వాతావరణం అద్భుతంగా ఉంది చూడండి. ఇటువైపు కొబ్బరి చెట్లు, అటువైపుని బీచ్, బీచ్ సౌండ్ వినపడతా ఉంటుంది అనమాట. అంటే మిగతా చోట్ల మీకు ఇటు బందర్ కానీ కాకినాడ కానీ వెళ్ళినప్పుడు బీచ్లో పెద్దగా అలలు చప్పుడు పెద్ద ఏముంటుంది, పెద్ద అలలు కూడా ఏముండవు. ప్రత్యేకించి పెరుపాలెం ఎంత రారమ్మని పిలుస్తుందో అంత డేంజర్ కూడా. మనం ఆస్వాదించాలి తప్ప మనం ఎదురు వెళ్దామని ప్రయత్నం చేస్తే మాత్రం చాలా ఇబ్బంది పడతాం. అలాగే ఈ పక్కనే ఈ కొబ్బరి తోటలు ఇటీవల కొత్తగా రిసార్ట్స్ ఏర్పాటు చేశారనమాట. అంటే సాధారణంగా బీచ్ వారిని ఈ కొబ్బరి చెట్లు బతకడం చాలా కష్టం, కానీ ఏంటంటే ఇక్కడ కొత్త టెక్నాలజీ ద్వారా చేశారన్నమాట. ఈ పక్కనే చూడండి బీచ్ రిసార్ట్స్, హరిత సహస్ర రిసార్ట్స్ అని ఈ లోపల అన్నమాట. దీంట్లో కూడా చాలా రూమ్స్ ఉన్నాయి మీకు. ఇక్కడ కూడా బాగుంటుంది.
కొత్త కడప, కొత్త కడప.
ఇది కొత్తగా నిర్మించినటువంటి రిసార్ట్ ఇది. ఇది కూడా బాగుంటుందండి సరదాగా. అంటే టారిఫ్లు పెద్దగా ఏముండవు కాబట్టి హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట.
ప్రకృతి సోయగాల మధ్య సాగే ఈ ప్రయాణం చాలా చాలా అద్భుతంగా ఉంటుందండి. ఎన్నిసార్లు వెళ్ళినా కూడా తనివి తీరనటువంటి ప్రకృతి అందాలను మనం కట్టిపారేస్తాయి అన్నమాట. ఎందుకంటే అడవిని చూసినా, సముద్రం ఎంతసేపు చూసినా కూడా తనివి తీరదండి. ఇదండి ఇవాళ వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటిల్ then bye అండి.